ఏం నాన్న?
తెలుసుకుందామని మీరు హిందుత్వం గురించి ఆ పోరాడే శక్తి మాలో పూనకాలు పుట్టిస్తున్నాయి స్వామి.
సంతోషం నాయన.
వాళ్ళు మామూలుగా బతకనేయొద్దు స్వామి. ఆంధ్రాలో అంతా ఘోరంగా ఉన్నది.
నాన్న నాన్న
మీరు పోరాడే పోరాటం కోసం మేము అండగా ఉంటాం కదా స్వామి, దానికోసం.
సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న. మీలాంటి వాళ్ళు మీ మీ ప్రాంతాల్లో కనీసం రోజుకో అరగంటో గంటో Time ఇస్తే నా ఆరాటానికి నా పోరాటానికి ఒక ప్రయోజనం.
ఓకే స్వామి. ఓకే sir. ఓకే స్వామి. ఓకే స్వామి.
ఎక్కడికక్కడ అంటే ఏమీ లేదు, మనం ప్రశాంతంగా ఉందామని అనుకుంటాం,
ఓకే స్వామి.
కానీ ఎడారి మతాలు మన ప్రశాంతతను దెబ్బతీస్తున్నాయి.
దెబ్బతీస్తున్నారు. అవును స్వామి.
అందుకని నా ప్రశాంతతను పక్కన పెట్టి, నా నిద్రను పక్కన పెట్టి, నా తిండి తిప్పలు పక్కన పెట్టి, నేను ప్రయాణాలు చేస్తూ, ప్రవచనం చేస్తూ, ఉపవాసం చేస్తూ, ఉపన్యాసం ఇస్తూ,
స్వామి. అవును. అవును.
పర్యటిస్తూ, ఒకసారి తిండి లేకపోయినా, ఇంకోసారి అవమానం వచ్చినా, ఎందుకని అంతే.
ఓకే స్వామి. ఓకే స్వామి. అవును. మన ధర్మం కోసం స్వామి.
నీ
మన ధర్మం స్వామి, మనల్ని కాపాడే లాస్ట్కి వచ్చేసి ధర్మమే స్వామి.
అంతేగా నీ తొక్కలో శాలువాల కోసమో, నీ దండల కోసమో, నీ దండాల కోసమో కాదు కదా.
అవునవును స్వామి.
కాబట్టి మనం మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఈ ఆస్తి, ఈ ఈ ఈ సనాతన ధర్మం, దీనికోసం మనం ఎంతైనా ప్రయత్నం చేసి మన దోషం లేకుండా ధర్మరక్షణ చెయ్యాలి నాయనా.
అవును. సనాతన ధర్మం చేసి. అవును. అవును.
చాలా సంతోషం నాన్న.
వాళ్ళని అసలు ఇడిచిపెట్టదు స్వామి, కొడుకుల్ని అసలు మామూలు అసలు గొడ్డలు తీసుకున్న నరకాల స్వామి వాళ్ళని.
ఆహా, నరక
నేను కూడా చాలా ప్రయత్నం చేస్తున్నా స్వామి, అది ఉందని కాడకల్లా వాళ్ళని కూడా చాలా చూస్తూనే ఉన్నా, నేను ఇస్తానే ఉన్నా.
నాన్న
వాళ్ళల్లో ఎవరు బాగుపడ్డోళ్ళు ఎవరు లేరు స్వామి.
అక్కడ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. కానీ వాళ్ళ దగ్గర ఒక కెపాసిటీ ఉంది. ఏంటంటే వాళ్ళు పాడు చేయగలరు, అది వాళ్ళ కెపాసిటీ.
అవునవును, పాడు చేయగలరు.
పాడు చేయడంలో వాళ్ళు కెతోప్సు. ఇప్పుడు నేను పొద్దున్న నేలకొండపల్లిలో ఉన్నాను.
ఇక్కడ ఖమ్మం దగ్గర కొండపిల్ల స్వామి.
నేలకొండపల్లి రామదాస్ గారు పుట్టిన ప్లేస్.
ఓకే okay sir.
అక్కడి నుంచి కోదాడ దగ్గర అనంతవరం వచ్చి ఇందాక అనంతగిరి, అక్కడే సాయంత్రం 5ంటికి అక్కడే భోంచేసి ఇప్పుడు బయలుదేరి విజయవాడ వెళ్తూ ఉన్నాం.
Okay sir. Okay sir. Okay sir. ఉంటే కలిసి స్వామి, నేను కూడా మంచి అనుకున్నాను.
అంటే మేము అయోధ్య వెళ్తున్నాం, అందుకని ఉండలేదు.
Okay sir.
వాళ్ళు పాపం ఉండమన్నారు. కానీ నాన్న ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేద్దాం, మనం కలుద్దాం నాన్న.
Okay sir. Okay sir. హలో స్వామి, ఇప్పుడు ఒక్కసారి మేము చెప్తాం స్వామి, ఒక్కసారి మా ఊరు రావాలి స్వామి ఉపన్యాసం కోసం.
అలాగే నాన్న, మీరు ఒక నెల ముందు చెప్పండి నాన్న.
చెప్తా, కంపల్సరీ చెప్తా స్వామి. హనుమాన్ జయంతికి అనుకుంటున్నాం స్వామి, ఒక్కసారి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాం స్వామి.
నాన్న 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 జై శ్రీరామ్ నాన్న, తప్పనిసరిగా నాన్న.
ఓకే, హరే హరే.
నాన్న జై శ్రీరామ్ నాన్న. హరే కృష్ణ హరే.